Hi friends, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANASEVA TELUGU YouTube channel. Friends, Telangana రాష్ట్రంలో anganwadi నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళా సోదరీమణులందరికీ కూడా భారీ శుభవార్తని నేను మీకోసం ఈ వీడియోలో తీసుకొని రావడం అయితే జరుగుతుంది. తెలంగాణకి సంబంధించినటువంటి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు anganwadi హెల్పర్స్ అండ్ టీచర్స్ ఏవైతే పోస్టులు ఖాళీగా ఉన్నాయో వాటికి సంబంధించి ఉద్యోగ భర్తీ చేసేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ఎవరు అర్హులు, ఈ యొక్క నోటిఫికేషన్ని ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను కూడా నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అంగన్వాడీకి సంబంధించి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల ఇన్ఫర్మేషన్ అయితే మనం అందించడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ అనేది చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే మనం ఈ యొక్క నోటిఫికేషన్ వివరాలని చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్తా ఆర్టికల్ని నేను మీకోసం అయితే తీసుకొని రావడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా హెడ్డింగ్స్ చూసినట్టయితే సుప్రీంకోర్టులో స్టే ఎత్తివేతకి వెకేట్ పిటిషన్ వేయండి అని చెప్పేసి ఇక్కడ మనకి కనిపిస్తుంది. పది రోజుల్లో లైన్ క్లియర్ చేయాలి అని అధికారులకు మంత్రి సీతక్క ఆదేశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. స్పీడప్ కానున్న పద్నాలుగు వేల anganwadi టీచర్లు హెల్పర్ల భర్తీ ప్రక్రియ అని చెప్పేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. పూర్తి వివరాలలోకి గనక వెళ్ళినట్టయితే రాష్ట్రంలో ఏండ్లుగా ఖాళీగా ఉన్న anganwadi పోస్టుల భర్తీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో చాలా anganwadi సెంటర్స్లో ఈ యొక్క టీచర్స్ హెల్పర్స్ లేక ఇన్ఛార్జీలుగా నియమించి ఒక్కరికి రెండు మూడు సెంటర్లని అప్పచెప్పి చాలా ఇబ్బందులైతే ఎదుర్కొంటున్నారు. పద్నాలుగు వేల పోస్టుల నియామకాలకి అడ్డుగా ఉన్న సుప్రీంకోర్టు స్టేను ఇంతవరకు ఈ నియామకాలను చేపట్టకపోవడానికి కారణం ఏమిటి అంటే సుప్రీంకోర్టులో స్టే అయితే ఉంది. సో దానికోసం అయితే చేపట్టలేదు అని చెప్పేసి తెలుస్తుంది. లీగల్గా చర్యలు స్పీడప్ చేయాలని అధికారులను ఆదేశించింది. పది రోజుల్లోగా రిక్రూట్మెంట్కు లైన్ క్లియర్ చేయాలని అధికారులకి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క డెడ్ లైన్ పెట్టారు. ఇక్కడ అధికారులకి క్లియర్గా పది రోజుల్లోపు ఈ యొక్క స్టేను ఎత్తివేసి రిక్రూట్మెంట్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి కూడా అధికారులకి మనకి ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. మంగళవారం సెక్రటరేట్లో న్యాయశాఖ secretary Papireddy, P R C chairman N శివశంకర్తో మంత్రి సమావేశం నిర్వహించారు. ఇందులో మహిళా శిశు సంక్షేమ శాఖ సెక్రటరీ అనితా రామచంద్రన్, డైరెక్టర్ శృతి ఓజా పాల్గొన్నారు.
anganwadi పోస్టుల భర్తీలో న్యాయపరమైన చిక్కులను ఎలా అధిగమించాలనే దానిపై ఈ సమావేశంలో దృష్టి సారించారు. కోర్టు స్టేను ఎత్తివేయించడంపై అధికారులతో సుదీర్ఘంగా చర్చించారు. ఇప్పటికే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో anganwadi రిక్రూట్మెంట్ విధానాన్ని అధ్యయనం చేసిన అధికారులు మంత్రికి రిపోర్టు ఇచ్చారు. ఆ రాష్ట్రాల్లో anganwadi పోస్టులను ప్రభుత్వ సర్వీస్గా చూడడం లేదని, అందుకే అక్కడ ఫిఫ్టీ శాతం రిజర్వేషన్ రూల్ వర్తించడం లేదని వివరించారు. సో ఇక్కడ సుప్రీంకోర్టులో స్టే ఎత్తివేతకు వెకెట్ పిటిషన్. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మాదిరిగానే తెలంగాణలోనూ anganwadi రిక్రూట్మెంట్ను అమలు చేసి సుప్రీంకోర్టు స్టేను ఎత్తివేయించాలని అధికారులను మంత్రి సీతక్క ఆదేశించారు. వెంటనే సుప్రీంకోర్టులో వెకెట్ పిటిషన్ దాఖలు చేయాలని సూచించారు. పది రోజుల్లోగా న్యాయపరమైన చిక్కులన్నీ తొలగించి నియామక ప్రక్రియ ప్రారంభించాలని, anganwadi సేవలను బలోపేతం చేయడానికి ఈ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని మంత్రి తెలపడం జరిగింది. ఇక్కడ మనందరికీ తెలిసిన విషయమే, పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులను భర్తీ చేయడానికి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి స్టేని ప్రభుత్వ పరంగా ఈ యొక్క అధికారులనైతే ఆదేశించడం జరిగింది. ఆ స్టేకి ఆ స్టేని ఎత్తివేయించి ఈ పది రోజుల్లోగా అంగన్వాడీకి సంబంధించినటువంటి ప్రక్రియ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అధికారులను ఆదేశించినటువంటి మంత్రి సీతక్క మనకి కనిపిస్తుంది. అంటే మనకి పది రోజుల్లోగా నోటిఫికేషన్ అయితే రావడం పక్కా అని తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి అని చెప్పేసి నేను ఇదివరకే మీకైతే చెప్పడం జరిగింది. ఆ వీడియో చూడని వారు ఎవరైనా ఉన్నట్టయితే మళ్ళీ చేయమంటే నేను కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకోసం మళ్ళీ వీడియో కూడా చేసి పెట్టడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అర్హత విషయంలో పదవ తరగతి ఆర్ ఇంటర్ ఇంకా మనకు అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే రాలేదు. అది రాగానే నేను మీకు వీడియో కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే మన ఛానల్లో వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. ఆ వెంటనే మీకు తెలియాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.